ఇక్కడ ప్రశాను చేతిలో ఈ క్రికెట్ మ్యాచ్ ఉంటుంది. ఈ క్రికెట్ మ్యాచ్ ఆడడానికి అనేక అనేక కిలోమీటర్ల దూరం నుంచి ప్లేయర్లు వచ్చారు. వాళ్ళని అకారణంగా అవుట్ చేయడం కానీ, వాళ్ళు ఎల్బిడబ్ల్యూ అయినా కాకపోయినా వాళ్ళని బయటికి పంపేయడం కానీ ప్రసేన్ అనే ఎంపైర్ చేతిలో ఉంటుంది. ఈ పైన కూర్చున్న వాళ్ళందరి పరిస్థితి అదే, ఒక్క విమల గారికి తప్ప. అంటే విమల గారు ఇవాళ ఇక్కడ టెండూల్కర్ని అవుట్ చేస్తే మీరు అందరూ వచ్చి కొడతారు, అందుకని చేయలేదు. మిగతా వాళ్ళని చేసే అవకాశం ఉంది కాబట్టి 8 నిమిషాలు 6 నిమిషాలు ఇలా చెప్పాడు. నేను విన్ను, అది వేరే విషయం. కోనసీమలో అమలాపురం అనే ఊరి నుంచి రాత్రి 11 గంటలకి విజయవాడ బస్ ఎక్కి తెల్లవారుజామున 4ంటికి దిగాను ఈ సభకు రావడానికి. విజయవాడలో కంపు కొడుతున్న ఒక డార్మెటరీ అనే చోట స్నానం చేసి బట్టలు మార్చుకుని 6ంటికి నెల్లూరు ట్రైన్ ఎక్కాను. ఇక్కడికి 10:30కు దిగాను. నా మొత్తం ప్రయాణం దాదాపు 9 గంటలు నిద్ర లేకుండా. అలాంటి ప్రయాణాన్ని 9 నిమిషాలు కూడా కాకుండా 8 నిమిషాల్లో ముగించాలి అని చెప్పడం చాలా దుర్మార్గం. నేనైతే అంగీకరించను. ఫణిమాధవి మంచి పిల్ల, అంగీకరించింది. ఈయన ఇక మీరు అని ఏదో సణుగుతూ ఉంటాడు, అలా సనక్కుండానే ఫణిమాధవి వెళ్ళిపోయారు. చాలా అదృష్టవంతురాలు. సరే, ఇక విషయానికి వస్తే, నేను సీనియర్ జర్నలిస్ట్ని. ఒక 32 సంవత్సరాల పాటు హైదరాబాద్లో ఉద్యోగం చేశాను. ఈ 32 సంవత్సరాలు అంతకుముందు నేను యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు నాకు సాహిత్యం, ఆ తర్వాత ఇప్పుడు కూడా నాకు సాహిత్యం మా అమ్మ, నా కుటుంబము, నా కూతురు మినహాయిస్తే, నా అత్యంత ఆప్తులైన వాళ్ళు ఒకళ్ళిద్దరు మినహాయిస్తే, మిగిలిన శేష జీవితం అంతా నాకు సాహిత్యమే. వేరే పని లేదు నాకు, వేరే పని కూడా చేయను. ఒకవేళ చెప్పినా నేను చేయను. ఇప్పుడు ఇక్కడ వేలాడదీసిన ఈ మహానుభావుల ఫ్లెక్సీలు, ఇవన్నీ ఇక్కడ ఉన్న ఫ్లెక్సీలు కానీ వీటికి సంబంధించిన కానీ ఇవన్నీ కూడా సుధమ్మతో నేను ఆల్మోస్ట్ రోజుకి 2 సార్లు, అంటే ఆవిడ స్కూల్లో ఉంటుంది, కాలేజీలోనూ, అది మినహాయిస్తే మిగతా సమయం అంతా ఈ సభ గురించి, పుస్తకం గురించి మాత్రమే మాట్లాడారు. అలాంటి పిచ్చిమాలమ్మ మాది, నిజంగా పిచ్చోళ్ళం.
మమ్మల్ని చూసి ఇళ్లల్లో నవ్వుకుంటారు, మమ్మల్ని చూసి హేళనగా మాట్లాడుకుంటారు, వీళ్ళకి ఇదే లోకమా అని. ఎస్, మీరు నవ్వుకోండి, మీరు హేళనగా చూడండి, మమ్మల్ని శపించండి, మేము ఇలాగే ఉంటాం, వచ్చే జన్మలో కూడా ఇలాగే ఉంటాం. పుడితే మీరు వినడానికి వచ్చారు కాబట్టి సినిమాకి 300 రూపాయల టికెట్ కొనుక్కుని సినిమా హాల్లో కూర్చుని కిక్కులు మనకుండా చప్పట్లు కొడుతూ సినిమా మొత్తం చూస్తాం. ఒక్క రూపాయి ఇవ్వద్దు, టీ ఇస్తాం, బిస్కెట్లు పెడతాం, కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే భోజనం పెడతాం, రండి మా సభకి అని చెప్తే సభకు వచ్చి ఫోన్లు చూసుకుంటారు, పక్క వాళ్ళతో మాట్లాడతారు. అది అన్యాయం. మేము ఎక్కడెక్కడో దూరం నుంచి వస్తాం కాబట్టి మీరు మేము చెప్పే రెండు మాటలు మీరు పాటించాల్సిన అవసరం ఏం లేదు, కానీ మేము చెప్పే రెండు మాటలు విని సుధమ్మని ఆశీర్వదిస్తే మాకు ఆ ప్రయాణపు బడలిక ఏదైతే ఉందో అది తగ్గుతుందని మేము భావిస్తాం. ఇక సుధమ్మ గురించి చెప్పాలంటే నాకు సుధతో రెండు అమ్మాయితోటి 3 సంవత్సరాల క్రితం ఒక ఫోన్లో పరిచయం. ఆ సుధ రాసిన ఒక పోయం చదివి నేను ఫోన్ చేశాను. నేను రాశాను, ముందు మాటలో రాశాను, ఫోన్ చేశాను. నేను ఇందాక చెప్పాను పిచ్చోడిని అని, చాలా చికాకుగా ఉంటుంది నాతో జీవితం అని. నేను ఆ పోయం చదివిన తర్వాత దాదాపు 3 రోజుల పాటు నేను మనిషి కాలేకపోయాను. ఎందుకంటే నేను మగాణ్ణి కాబట్టి. బహుశా ఆ పద్యంలో ఉన్నది నేనేనేమో అని భ్రమించాను కాబట్టి, బహుశా నాలాంటి వాళ్లే ఆ పురుషులందరూ అని స్థిరమైన నిర్ధారణకు వచ్చాను కాబట్టి నేను 3 రోజుల పాటు మనిషి కాలేకపోయాను. 3 రోజుల తర్వాత దానికి మందు కావాలి, ఏం చేయాలి? మామూలుగా అయితే రాత్రులు దొరుకుతాయి మందులు, అది కాదు. ఏం చేయాలి? సుధమ్మతో మాట్లాడాలి. సుధమ్మ కాదు, సారీ, సుధామురళితో మాట్లాడాలి. ఎవరో తెలియదు, పైగా సుధామురళి మగవాళ్ళ ఆడవాళ్ళ, ఆడ పేరుతో రాస్తున్న మగవాళ్ళ, మగ పేరుతో రాస్తున్న ఆడవాళ్ళ, ఎవరి అమ్మాయి? సరే ఫోన్లో ఏదైతే ఉంది, ఫోనే కదా, కొట్టరు, ఫోన్ అయితే తిడతారు, ఫోన్ పెట్టేయచ్చు, ఎదుర్కొన్నా ఉంటే కొడతారు. సరే అని ఫోన్ చేశాను. సుధమ్మ మాట్లాడింది. అమ్మా మీరే రాశారా ఈ పోయము? నేనే రాశాను. ఆ మురళి అంటే మా శ్రీవారండి, చాలా బాగుందమ్మా పోయము, మంచి పోయం రాశారు. ఒక గడిచిన 3 రోజులుగా నేను ఒక హింసను అనుభవిస్తున్నాను. బహుశా ఆ హింస ఈ పోయం చదివిన తర్వాత నేను పడిన ఆ హింస ఏదైతే ఉందో అది మీతో మాట్లాడిన తర్వాత తాత్కాలికంగా మాత్రమే, తాత్కాలికంగా తగ్గుతుంది అనుకుని మీకు ఫోన్ చేశాను. మంచి పోయం రాసావు తల్లి, దయచేసి మీరు నాకు వాట్సాప్ అని ఒకటి ఉంది, మీ పాత పోయమ్స్ పంపిస్తే చదువుతాను. నేను ఎన్ని ఖండ ఖండాలుగా మిగులుతున్నానో ప్రతిరోజు ప్రతి క్షణం మీ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను మీ కవిత్వం చదివి 22 సంవత్సరాల పాటు నా భార్యతో నేను సక్రమంగానే జీవించానా, అక్రమంగా జీవించానా, నేను ఈరోజు తెలుసుకోవాలనుకుంటున్నాను. అసలు నా జీవితం, పురుషుడిగా నా జీవితం మా అమ్మ నుంచి వచ్చిన తర్వాత ఇన్నాళ్ల నా ప్రయాణంలో పురుషుడిగా నా జీవితం బాగుందా, మరణించిందా, మరణించిన శరీరంతోనే నేను నడుస్తున్నానా, ఇవన్నీ తెలుసుకోవడం కోసం నేను సుధమ్మని పద్యాలు పంపమని అడిగాను. కవిత్వం గురించి నేను చెప్పను, ఎందుకంటే ఆ అమ్మాయి చక్కగా చెప్పింది. చెప్తాను, ఆవిడ పంపారు. నేను పంపిన ప్రతి పద్యానికి నేను చాలా ఆశ్చర్యంతో పాటు చాలా చింతించాను. ఏంటిది ఎంత అసలు ఇలా ఎలా ఉన్నాము? నేను రాసిన దాంట్లో కూడా అదే రాశాను. ఇలా ఎలా బతుకుతున్నాము, ఇంతలా బతకాలా మనం, ఇంతలా బతికితేనే మనం నిలబడతామా? మనం ఎక్కడో తూర్పుగోదావరి జిల్లా, ఎక్కడో కోనసీమలో, అమలాపురంలో ఉన్న నన్ను చూడకుండా నా గురించి ఈమె ఎలా రాసింది, ఈమెకి ఎలా తెలుసు, అసలు ప్రపంచంలో తనకు ఎదురవుతున్న ప్రతిరోజు స్కూల్కి వెళ్తున్న బస్సులో ఆ డ్రైవర్ కానీ, తనతో పాటు తన పక్కన కూర్చున్న లేదా తన ముందు కూర్చున్న పురుషుడు కానీ అలాగే ఉన్నాడా? అసలు స్త్రీలందరికీ అలాంటి పురుషులే ఎందుకు తగులుతున్నారు, లేదా పురుష సమాజం మొత్తం అలాగే ఉందా? ఇవి నా ప్రశ్నలు. ఆ ప్రశ్నలన్నిటికీ సుధామురళి దగ్గర నుంచి విడతలు విడతలుగా, బహుశా అమ్మాయి మనుషుల్ని ప్రేమించే అమ్మాయి కాబట్టి నేను మరణిస్తానేమోననే భయంతో ఒకేసారి ఆ పద్యాలన్నీ పంపకుండా నన్ను రోజుకింత చంపుతూ రోజుకి ఒక్కో పద్యం చొప్పున పంపింది. అవి చదువుతూ రోజుకింత మరణిస్తూ రోజుకింత బతుకుతూ ఇక్కడ వరకు వచ్చా. సరే, సుధామురళి కవిత్వం అందరూ చెప్తున్నారు, ఇందాక ఇప్పటివరకు నేను చెప్పాను. అమ్మాయిలో ఒక అద్భుతమైన అంశం ఉంటుంది. విపరీతంగా నవ్వుతుంది ఫోన్లో, విపరీతంగా నవ్వుతుంది, చాలా హాయిగా, కులాసాగా, నిర్భీతిగా, చాలా హాయిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ అమ్మాయి ఈ కవిత్వం ఎందుకు రాసింది అనిపిస్తుంది. మళ్ళీ ఊరుకుంటాం, మళ్ళీ ఫోన్ చేస్తాం. ఫోన్ చేస్తే పక్కపక్క నవ్వుతుంది. ఆ నవ్వు వెనకాల, ఇందాక ఎవరో అన్నారు, ఆ నవ్వు వెనకాల సామాజిక దుఃఖమే, సామాజికం ఒంటరి కాదు, సామాజిక దుఃఖమే సుధామురళి కవిత్వం.
ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా ఈ సెన్సార్ సర్టిఫికెట్లో ఏ అని ఉంటుంది, పెద్దవాళ్ళు మాత్రమే చూడాలి అని. అలాగా ఈ పుస్తకాన్ని ముందుగా చదవాల్సిన వాళ్ళు మగవాళ్లే. పురుషులు మాత్రం ఖచ్చితంగా సుధామురళి కవిత్వాన్ని చదవాలి. మరి స్త్రీలు చదవద్దా? స్త్రీలు కూడా చదవాలి. ఎందుకు అంటే ఒక నాలాంటి నేను పడుతున్న వేదన, నేను అనుభవిస్తున్న హింస, నేను నా జీవితానికి సంబంధించిన అనేక పార్శ్వాలు ఈ అమ్మాయి చెప్తోంది. అది తెలుసుకోవడం కోసం చదవాలి. నా భార్యకి క్యాన్సర్ వస్తే నేను వేరే ఎక్కడో హాస్పిటల్లో పెట్టాను, కానీ నాకు నేను ధైర్యం చెప్పుకోవడం కోసం 2 రోజులకు ఒకసారి బసవతారకంకి వెళ్ళేవాడిని, బండేసుకుని బసవతారకంకి వెళ్ళి ఆ వార్డులన్నీ తిరిగేవాడిని. కేవలం నాకు నేను ధైర్యం తెచ్చుకోవడానికి. నేను ఒక్కనే బాధితుడిని కాదు, అనేక అనేక మంది బాధితులు హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళని చూసి నేను కొంచెం ధైర్యం తెచ్చుకోవాలి. ఎలాగ తెలుసు అయిపోతుందని, అయినా నేను ధైర్యం తెచ్చుకోవాలి అని నేను బసవతారకం హాస్పిటల్కి వెళ్ళేవాడిని. వెళ్ళి అక్కడ కూర్చునేవాడిని, ఆ చెట్టు కింద కూర్చునేవాడిని. నా అలాగే బాధపడుతున్న వాళ్ళు ఎవరో వచ్చేవారు, వాళ్ళతో మాట్లాడేవాడిని, కొద్దిగా షేర్ చేసుకునేవాడిని, ఇంటికి వచ్చేసేవాడిని. నా భార్యకి, కాదురా నీకేం కాదు, నీకంటా దారుణంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, నేను ఇప్పుడు వెళ్ళి మాట్లాడాను, వాళ్ళు తగ్గిపోతుందట, ఇంటికి వచ్చేస్తున్నారు వాళ్ళు, నువ్వేం కంగారు పడద్దు అని చెప్పాను. అలాగా స్త్రీలు కూడా ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి. మొత్తం మీద కుటుంబంలో ఒక ఇంట్లో అలమారా అంటూ ఉంటే ఆ అలమారాలో ఉండాల్సిన భగవద్గీతలు లేదు ఖురాన్లు, బైబిళ్ళు, ఇలా మీ మతపరమైన గ్రంథాలతో పాటు మీ జీవితానికి సంబంధించిన అపురూప గ్రంథంగా భావించాల్సిన తడియారని వాక్యం ఒకటి పెట్టుకోవాలి. ఈ తడియారని వాక్యాన్ని పెట్టుకుంటే ఉదయాన్నే లేచి మొహం కడుక్కుని కాఫీ కానీ టీ కానీ తాగి ఒక పద్యం చదివి శరీరం మీద శరీరాన్ని తొడుక్కుని మీ మీ ఉద్యోగాలకి వెళ్ళాలి. మళ్ళీ సాయంత్రం వచ్చి ఇంకొక పద్యం చదివి జీవితం చాలా బాగుంది, ఇవాళ చాలా హాయిగా బతికాం, ఈరోజు దేవుడిచ్చిన రోజు కాదు సుధామురళి ఇచ్చిన రోజు అనుకుని ఓ రెండు ముద్దలు తిని మళ్ళీ పడుకోవాలి. అలాంటి సుధామురళి నాకు పరిచయమైనందుకు, ఆ పుస్తకానికి ముందు మాట రాయమన్నందుకు నేను గర్వంగానే ఉంది. నేను ఎంత ఏం కాదు కానీ నేను కొంచెం గర్వంగానే ఉంది, ఒక భయంగా కూడా ఉంది. ప్రశాంత్ చేతుల్లోకి వెళ్ళింది పుస్తకం. వీడు నన్ను రాయొద్దు అంటాడేమో, 30 సంవత్సరాలుగా ప్రశాంత్ నాకు తెలుసు, నన్ను రాయొద్దు అంటాడేమో అనుకున్నాను. కానీ నాకు ఛాన్స్ ఇచ్చాడు క్రికెటర్ కాబట్టి. క్రికెట్ బ్యాటింగ్ ఇద్దరు వెళ్తారు కదా ఓపెనర్స్, అందులో ఓపెనర్ ఆయన నేను. సో నా చేత కూడా రాయించినందుకు నేను అమ్మాయికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. తర్వాత మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన మనిషి మురళీ గారు.
భార్య ఎదుగుదలని చూసి తట్టుకోలేక అత్యంత దారుణమైన హింసని లోలోపల పడుతున్న లోకంలో ఉన్న పురుష సమాజంలో తన భార్య రాసిన కవిత్వానికి మురిసి అందరితోటి మాట్లాడుతూ అన్ని పనులు చేస్తూ తానే కవిత్వం రాసినట్టుగా, తన సగం రాసిన, తనలో ఉన్న సగం రాసినట్టుగా భావించి ఈ పుస్తకం కోసం విపరీతంగా కష్టపడి ఆనందపడి, ఆయన మొహం నిన్న పొద్దున్న చూసినప్పటి నుంచి ఇందాక చూసినప్పటి వరకు తుళ్ళింతలు అసలు విపరీతమైన ఆనందంగా ఉంది. పెద్ద ఆయనకి చాలా ఆనందపడుతున్నాడు. అలాంటి మురళీ గారిని ఖచ్చితంగా మనం అభినందించాలి, ఆ జంటని. తర్వాత ఒక చిన్న కోరిక కోరింది మా సుధమ్మ. నేను కొంచెం బాగా చదువుతాను, ఈ ఫోన్లోనూ అది కథలు కవిత్వం అవి బాగా చదువుతాను. చాలాసార్లు సుధమ్మకి నా కవిత్వం కథలు, కవిత్వం కాదు సారీ నేను రాయలేదు, నా కథలు అవి వినిపించాను. అందుకని నేను ప్రయాణానికి బయలుదేరి బట్టలు సర్దుకుంటున్నప్పుడే ఒక చిన్న పోయము మీ నోటితో మీరు చదివితే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పింది. చిన్న కోరిక, అది పెద్ద కష్టం కాదు కాబట్టి ఆ పోయం చదివి 8 దాటిందా? 8 దాటిందా? 8.
14.
ఆ పోయము చదివి ముగిస్తాను. పోయం పేరు సిద్ధార్థుడా. సిద్ధార్థుడా. సర్వాన్ని త్యజించడం అంత సులభం అనుకున్నావా? సర్వాన్ని త్యజించడం అంత సులభం అనుకున్నావా? త్యజించామన్న కపటాన్ని ప్రేమించడం లేదని, ప్రేమించడం తేలికని అనుకోగలమా? త్యజించామన్న కపటాన్ని ప్రేమించడం తేలికని అనుకోగలమా? నిప్పుల కొలిమి ఈ జీవితం, బంధాల సంకెళ్లతో బంధింపబడిన దేహం దానికి మూలం. నిప్పుల కొలిమి ఈ జీవితం, బంధాల సంకెళ్లతో బంధింపబడిన దేహం దానికి మూలం. గుండుసూది గాయం, శూలాలు గుచ్చే యుద్ధం, నొప్పేదైనా నొప్పే. గుండుసూది గాయం, శూలాలు గుచ్చే యుద్ధం, నొప్పేదైనా నొప్పే. పోరాడటం దాని నైజం, భరించడం ఓ సాహసం, ఎదురీరడమే అది నేర్పిన వ్యూహం. ఈ పోయం పేరు సిద్ధార్థుడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఈ సిద్ధార్థుడు పోయము వాడు ఆయన కూతురు అంతా గొడవ అంతా నాకు అనవసరమైన వ్యవహారం, అది నాకు ఇష్టం లేని వ్యవహారం. అయినా కానీ సరే సిద్ధార్థుడు అని పేరు పెట్టి గుండు సూది గాయం, శూలాలు గుచ్చే యుద్ధం, నొప్పి ఏదైనా నొప్పే, భరించడం ఓ సాహసం, పోరాడడం దాని నైజం, ఎదురీదడమే అది నేర్పిన వ్యూహం. వదిలేయాలనే ఆశ చిగురించిన తర్వాత మోడు చెట్టుకు నీరు పోయడం ఎందుకు?
మమ్మల్ని ఇక్కడ పిలిచి మాట్లాడొద్దు అని చెప్తే ఎందుకు ఎందుకు వస్తాం మేము? అలాగే వదిలేయాలనే ఆశ చిగురించిన తర్వాత మోడు చెట్టుకు నీరు పోయడం ఎందుకు? సమాధానాల కొరకంటూ కొత్త దారుల వెంట తిరగడం మరెందుకు? సమాధానాల కోసం అంటూ కొత్త దారుల వెంట తిరగడం మరెందుకు? ఆశ ఏదైనా ఆశే కదూ. ఉచ్ఛ్వాస నిశ్వాసం ఉన్నంత వరకు కోరిక ఏదైనా కోరికే కదా. ఇది సిద్ధార్థుడా అనే పోయం. ఇందాక మేడము విమల గారు ఒక మాట అన్నారు, రాయండి, ధైర్యంగా రాయండి, ఆ ధైర్యంతో రాసే తనం లోపించింది అని. ఎంత ధైర్యంగా మరి ఇప్పుడున్న సమాజంలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, రాజ్యం నుంచి వస్తున్న వ్యతిరేక సారీ హింస కావచ్చు, ఏదైనా కావచ్చు, దేహం నుంచి వచ్చే హింస కావచ్చు, పరాయితనం నుంచి వస్తున్న హింస కావచ్చు, వీటన్నిటినీ ధైర్యంగా చెప్పండి అని అంటున్నారు. ఎంత ధైర్యంగా చెప్పాలంటే ఇంత మీటింగ్ అవుతోంది, ఇంత హాయిగా జనాలు అందరూ ఉన్నారు, పైన అందరూ కూర్చున్నారు, ఈ పిల్ల 10 సార్లు వేదిక ఎక్కింది, మజా తెచ్చింది, పువ్వులు తెచ్చింది, అసలు ఏం పట్టించుకోవట్లే, తన పని తాను చేసేస్తుంది. ఇంత ధైర్యంగా రాయాలి కవిత్వం. ఈ పసిపాప రాస్తున్నంత ధైర్యంగా అసలు పట్టించుకో. విమల అంటే నాకు వణుకు, నాకు అసలు చాలా భయం. నేను హైదరాబాద్లో ఆవిడ దూరం నుంచి చూసేవాడిని తప్ప దగ్గరికి వెళ్ళేవాడిని కాదు. చూసా చకచక వచ్చేస్తుంది, ఆవిడకి పువ్వులు ఇచ్చేస్తుంది, ఆవిడకి కూల్ డ్రింక్ ఇచ్చేస్తుంది. అంత హాయిగా ఆ పసిపిల్ల చేస్తున్న పని అంత హాయిగా మంచి బ్రహ్మాండమైన ఇక్కడ అద్భుతమైన కవయిత్రులు వచ్చారు, కవులు కూడా ఉన్నారు. సో అలాంటి కవిత్వం రాయాలని నేను కూడా రాస్తానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు, 8 నిమిషాలు దాటినందుకు, ఆపనందుకు ప్రసేనికి, ఈ వేదిక మీద ఉన్న మిగతా వారందరికీ. అది మీరు నాకంటే కూడా అధ్యక్షుడికి చెప్పాలి. ఆయన చేతిలో ఇందాకే చెప్పాను, ఆయన ఎంపైర్, ఆయన నా తల నరికేస్తాడు. Thank you, thank you very much.